హైదరాబాద్ నగరంలో కురుస్తున్న భారీ వర్షానికి మూసీ పరివాహకంలోని పలు కాలనీలు వరద నీటితో పొంగుతున్నాయి. అంబర్పేటలోని మూసారంబాగ్ బ్రిడ్జికి ఆనుకుని గత మూడు రోజులుగా మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ పోలీసులు, అంబర్పేట్ తహసీల్దార్ సిబ్బంది ట్రాఫిక్ ను దారి మళ్లించారు. వరద ప్రభావం తగ్గడంతో బుధవారం రాత్రి మలక్పేట్ నుంచి అంబర్పేట్ మూసారాంబాగ్ బ్రిడ్జి మీద నుంచి వాహనాల రాకపోకలకు అనుమతించారు. మూసారాంబాగ్ బ్రిడ్జిపై నుంచి వరద తగ్గించడానికి మూసీలో పేరుకుపోయిన గుర్రపుడెక్క, బురద మట్టిని ప్రొక్లైన్తో హైడ్రా ప్రత్యేక డ్రైవ్ చేపట్టింది. గత రెండు రోజుల నుంచి ఈ ప్రక్రియ కొనసాగుతోంది. హిమాయత్ సాగర్ కు వరద పెరగడంతో తొమ్మిది గేట్లు ఎత్తిన నేపథ్యంలో మూసారాంబాగ్ బ్రిడ్జిపైకి వరద పెరిగే అవకాశం ఉంది. అంబర్పేట్ తదితర ప్రాంతాల నుంచి మూసారాంబాగ్ బ్రిడ్జిపై నుంచి వాహనాల రాకపోకలు గత కొంతకాలంగా పోలీసులు నిలిపివేశారు. మలక్పేట్ నుంచి బ్రిడ్జిపై మీదుగా అంబర్పేట్ వైపు వాహనాల రాకపోకలకు అనుమతి ఉన్నప్పటికీ వరద ప్రవాహం పెరగడంతో వాహనాల దారి మళ్లించారు. దీంతో గోల్నాకా కొత్త బ్రిడ్జిపై ట్రాఫిక్ మరింత పెరిగింది. మూసారాబాద్ బ్రిడ్జిపై హైలెవెల్ బ్రిడ్జి నిర్మాణానికి జరుగుతున్న జాప్యం వల్ల నిత్యం ట్రాఫిక్ కు అంతరాయం ఏర్పడుతుంది. దిల్సుఖ్ నగర్, మలక్పేట్ తదితర ప్రాంతాల నుంచి వాహనాల రాకపోకలు పెరగడంతో ప్రతినిత్యం ట్రాఫిక్ జామ్ అవుతోంది. ట్రాఫిక్ పోలీసులు మూసారాంబాగ్ బ్రిడ్జిపై నుంచి వాహనాల రాకపోకలను పూర్తిగా రద్దు చేశారు. ప్రత్యేకంగా పోలీసు పహారాన్ని కూడా ఏర్పాటు చేశారు. హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణంలో జరుగుతున్న జాప్యాన్ని అతి త్వరగా నివారించాలని వాహనదారులు కోరుతున్నారు.
पानी।